నవాబుపేటలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ అపూర్వ సమ్మేళనం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2003, 2004 10వ తరగతికి చెందిన దాదాపు 50 మంది పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకుని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహాపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు బత్తిరి శ్రీకాంత్ గౌడ్, అన్నబోయిన సనత్, రాజేంద్ర ప్రసాద్, కూతురు రాజు, వరుకోలు సంతోష్, ఠాకూర్ జితేందర్ సింగ్, పోలవేని సంపత్, కనగండ్ల సతీష్, బొల్లిరాజు, పెండియాల రాజు, కాత శ్రీను, అందె శ్రీను, అన్నబోయిన భాను, గడ్డం వెంకట్, శ్రీను, మోతి శ్రీను, బొల్లి శ్రీను, పోరెడ్డి సౌజన్యారెడ్డి, గుమ్మడి అరుణ, సంధి శిరీష, ఎర్రాజు స్వప్న, బునాద్రి రజిత, వెంకటలక్ష్మి, నీల, మాలతి,
2003-2004 batch 10th class batch వాళ్ళ ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా నవాపేట పాఠశాలలో మనం ఇవాళ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవడం జరిగింది. మేము ఆనాడు ఈ పాఠశాలలో నేను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేశాను. అప్పటికే నాకు సాహిత్య రంగంలో ప్రవేశం ఉంది కనుక పాఠశాలలో పాఠ్యాంశాలతో పాటు జీవిత విలువలను అట్లాగే సాహిత్యాన్ని విద్యార్థులకు అందించే ప్రయత్నం చేయడం ద్వారా మరి ఇవాళ పోరెడ్డి సౌజన్య రాష్ట్ర స్థాయిలో ఒక రచయితగా మిగిలిపోయింది. ఆమె నా యొక్క చొరవ, పట్టుదల, శిష్యరికం లోపల సాహిత్య రంగం, అలాగే సాంఘిక శాస్త్ర అధ్యయనం లోపల అంశాలను మాట్లాడే ధోరణి, వక్తగా సంభాషించే చాతుర్యాన్ని, ఉపన్యాస వ్యాసరచన పోటీలు లాంటి అనేక కార్యక్రమాలను నేను ప్రధానంగా తీసుకొని నేర్పించిన క్రమంలో జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి అవినీతి అనేటువంటి వ్యాసరచన పోటీలో లోక్సత్తా వాళ్ళు నిర్వహిస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా ఈ పాఠశాలకు రావడమే జరిగింది. అదే సందర్భంలో ఆ రోజు నేను ఇక్కడ పనిచేస్తున్న కాలంలో నేను జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కూడా పొందడం జరిగింది. అంటే ఈ రకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఇక్కడ ఉపాధ్యాయ బృందం కానీ సహకారం వల్ల మనలో ఉన్నటువంటి ఎంకరేజ్మెంట్ మరింత పెరిగిపోద్ది. విద్యార్థుల యొక్క సహకారము, స్పందన ఎక్కువ ఉంటే ఉపాధ్యాయుని యొక్క ప్రతిస్పందన కూడా ఎక్కువ ఉంటుంది. కనుకనే ఇవాళ 20 సంవత్సరాల అనంతరం కూడా మరి పిల్లలు జ్ఞాపకం ఉంచుకొని మమ్మల్ని ఆహ్వానించడం, ఆనాటి భావజాలాన్ని పరస్పరం పంచుకునేటువంటి అవకాశం ఈ సందర్భంగా ఉంటుంది. ఇలాగా ముఖ్యంగా ఆత్మీయ సమ్మేళనాలు గత 2 దశాబ్దాలుగా ఉమ్మడి రాష్ట్రంలోనూ ఈ రాష్ట్రంలోనూ రెగ్యులర్గా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా వాళ్ళ వాళ్ళకు ఉండేటువంటి అనుభూతులను నెమరు వేసుకోవడం ద్వారా విద్యార్థులుగా ఉన్ననాడు చిలిపి చేష్టలు ఉన్నప్పటికీ ఈ వయసుకు వచ్చే వరకు వాళ్ళు 30-30 సంవత్సరాలు వస్తారు కనుక ఒక అనుభవంతో కూడుకొని వాళ్ళు కూడా పిల్లలు ఉండడం వల్ల ఒక జ్ఞానము, మర్యాద, ఉపాధ్యాయులు అంటే గౌరవం అనే భావంతో ఇవాళ ఉపాధ్యాయుల యొక్క ఇంటికి వచ్చి ఇంటింటికి వచ్చి స్వాగతించి సాదరంగా ఆహ్వానించి ఒక లేనటువంటి గతంలో లేనటువంటి ఒక అనుభూతిని, తర్వాత మర్యాద మన్ననలను తీసుకోవడం చాలా హుందాగా అనిపిస్తున్నది. అలాగే కార్యక్రమం నిర్వహించిన అంతసేపు కూడా గౌరవంగా మర్యాదగా ఉపాధ్యాయులను పూలతోని స్వాగతం పలికి లోపలికి ఆహ్వానించి వాళ్ళ యొక్క ఆశీస్సులను తీసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి ప్రసంగాల ద్వారా వాళ్ళ జీవితాలను మెరుగుపరుచుకుంటాం, మా జీవితాలకు ఆనాడు మీరే ఉపయోగపడ్డారు, ఇవాళ కూడా మాకు కానీ మా పిల్లలకు కానీ మీ యొక్క మాటలు శిరోధార్యం అని ఖచ్చితంగా ఒక ఆలోచించే క్రమం లోపల ఈనాడు నిర్వహిస్తున్నటువంటి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు చాలా దోహదపడతాయి. ఇలాంటి వాటిని ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లోనే.
3-2004 పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. ఈ రోజున మేమందరం ఒకే చోట ఒక 50-60 మంది జమ కావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. మా గురువులు కూడా మాకు చక్కగా పాఠాలు నేర్పి, అలాంటి గురువులు కూడా మేము పిలవగానే ఇన్విటేషన్ ఇవ్వగానే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము చిన్ననాటి జ్ఞాపకాలన్నీ స్కూల్ వాతావరణంలో తిరిగి చూసి, చిన్నప్పుడు చదువుకున్న పాఠాలు కానీ, క్లాస్ రూమ్ మాటలు కానీ, టీచర్స్తో ఏ విధంగా మెదిలిన విషయాలు కానీ, ఫ్రెండ్స్తో ఏ విధంగా మెదిలిన విషయాలు కానీ, మేము చదువుకున్న చదువును కానీ నెమరు వేసుకోవడం జరిగింది. ఈరోజు మేము అందరం ఒకే చోట గ్యాదర్ కావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మొత్తం మేము చిన్నపిల్లలా అయిపోయాం. ఒకప్పుడు 10th క్లాస్లో, 8th 9thలో ఎలా ఉన్నామో ఈరోజు కూడా అలా అయిపోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం 2003-2004 2004 బ్యాచ్ ఈరోజు మేము ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది, ఆత్మీయ సమ్మేళనం. ఈరోజు ఇక్కడికి ఎంతో దూరంకి వెళ్ళి వచ్చినాం. 20 వసంతాలు పూర్తి చేసుకొని ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకున్నాము. ఈ ప్రోగ్రాంకి పిలవగానే వచ్చిన మా ఉపాధ్యాయులందరినీ ఇక్కడ సభాముఖంగా వాళ్ళని సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా మిత్రులతో వాళ్ళ మంచి చెడులు అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా లేట్గా అయినా కూడా చాలా గ్రాండ్గా చేసుకున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరి ఇంకా ముందు చేసుకోవాలని అనుకుంటున్నాము. అలాగే ఇక్కడ జెడ్పిఎస్ఎస్ నవాబ్పేట స్కూల్లో 1993 బ్యాచ్ నుంచి 2010 వరకు చాలామంది స్ట్రెంత్, చాలామంది పూర్వ విద్యార్థులు ఇట్లా పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసుకున్నందుకు మా పూర్వ సీనియర్లని మరియు మా జూనియర్లను కలుపుకొని మళ్ళీ మా స్కూల్కి మంచి చక్కటి వాతావరణం, మళ్ళీ మా స్కూల్కి చక్కటి ఫెసిలిటీస్ ఏమన్నా కల్పించాలని మా సీనియర్లతో మా జూనియర్లతో కలిసికట్టుగా మేము ఇక్కడ స్కూల్కి కావాల్సిన నీడ్స్ ఏమైతే ఉంటాయో అవి వాటి కోసం మేము మా 2003-04 బ్యాచ్ కంపల్సరీ మేము ఏదో ఒకటి మా మిత్రులతో అందరితోని పార్టిసిపేట్ చేసి వాళ్ళతోని ఏదన్నా ఒకటి డొనేషన్ చేయాలి స్కూల్కి అని, అలాగే స్కూల్కి కావాల్సిన అన్ని ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ ఏమున్నా చూసుకోవాలని మా మిత్రులందరం కలిసి మేము ఇక్కడ చర్చించుకున్నాం. ఇదే గెట్ టుగెదర్ 20 సంవత్సరాల 20 వసంతాల ఆత్మీయ సమ్మేళనంలో చర్చించుకున్నాము. అలాగే ఇక్కడ స్కూల్లో ఇంకా డెవలప్మెంట్ కోసం ఏదైనా మా మిత్రులతో అందరితోని ఇంకా వేరే విషయాలు కూడా షేర్ చేసుకుంటాము. షేర్ చేసుకొని ముందు ముందు ఇంకా ఇలాంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు చాలామంది అన్ని బ్యాచ్ల వారు జరుపుకోవాలని, అలాగే సమాజానికి, మన విలేజ్కి, మన గ్రామానికి ఉపయోగపడే ఏ కార్యక్రమాలైనా చేయాలని.